డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత నమస్కారం అందరికి నేను మీ కీర్తన దేవరాయ ఇవాళ మన ఛానల్లో చూసుకున్నట్లయితే మనం చాలామందిని చూస్తూ ఉంటాము చాలామంది చార్ట్స్ చూస్తూ ఉంటాము మనకి జనరల్గా అండ్ వెరీ కామన్గా కనిపించేది ఏంటంటే రాజయోగాలు ఆ రోజు ఆ రాజయోగాల్ని కొంచెం షార్ట్అవుట్ చేస్తే విపరీతమైన రాజయోగాలు అంటే లైక్ ఈజీగా సెటిల్ అయిపోవడం ఉన్నట్టుండి సెటిల్ అయిపోవడం జరుగుతూ ఉంటాయి సో అసలు అవి ఎలా ఫామ్ అవుతాయి అండ్ ఒకవేళ అవి మన జాతక చక్రంలో ఉంటే మనం ఎలా తెలుసుకోవచ్చో మేషాది ద్వాదశ రాశుల గురించి చెప్పడానికి వాళ్ళు మంతపడ్మ స్టూడియోలో ఉన్నారు సెలబ్రిటీ ఆస్ట్రాలజర్ లైఫ్ కోచ్ ఆర్బీ సుధా గారు నమస్కారం మేడం నమస్కారం చాలా రోజుల తర్వాత మళ్ళీ మన అనుకున్నట్టు మనము ఈ రాజయోగాల గురించి అసలు ఫస్ట్ రాజయోగాలు ఫామ్ అయితే ఎలా ఉంటుంది అండ్ నెక్స్ట్ మేషం నుంచి మీనం వరకు ఎలాంటి ఫలితాలు ఇస్తే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి తప్పక రాజయోగాలు అంటే ఏంటి అని ఫస్ట్ తెలుసుకోవాలి బేసిక్గా ఏంటంటే అందరికీ తెలిసిన విషయం తొమ్మిది ప్లానెట్స్ ఉంటాయి పన్నెండు రాసులు ఉంటాయి పన్నెండు భావాలు అనుకుంటాం మనము సో తనుభావం నుంచి పన్నెండు ట్వెల్వ్ భావాలు అంటే ట్వెల్త్ హౌస్ వరకు మనం చెప్పుకుంటాము అదొకటి కాకుండా ఏవైనా రెండు ప్లానెట్స్ కలిసినప్పుడు మనం యోగాలు అని చెప్పుకుంటాం అనమాట టూ ప్లానెట్స్ కలిసినప్పుడైనా సరే ఆస్పెక్ట్ ఉన్న అంటే పరస్పర వేక్షణ ఉన్నా చూస్తూ ఉన్నా లేకపోతే మాట్లాడుకుంటాం అని చెప్తూ ఉంటాం అంటే హౌ దే ఆర్ స్పీకింగ్ విత్ ఈచ్ అదర్ అంటే హౌ దే ఆర్ రియాక్టింగ్ టు ఈచ్ అదర్ ఇవన్నీ చూసుకుంటాం అది ఏ హౌస్లోంచి రియాక్ట్ అవుతుందని చూసుకుని దాన్ని యోగాలు అని చెప్తూ ఉంటాం దాంట్లోనే రాజయోగాలు అవయోగాలు అని చెప్పుకుంటాం అంటే ఏంటి రాజయోగం అంటే ఏదైనా సరే రాజయోగం అంటే యూజువల్ గా ఏంటి నేను పైకి తీసుకెళ్లే ఉపయోగం కింద అవయోగాలు అంటే కొంచెం ఏంటంటే నెగిటివ్ ఆస్పెక్ట్ మనం చెప్పుకుంటాం అనమాట ఓకే దీంట్లోనే మనం నెగిటివ్ ఆస్పెక్ట్ మాట్లాడుకుంటున్నాం కనుక దీంట్లో ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ త్రీ హౌసెస్ ఉన్నాయి అంటే పన్నెండులోను అంటే మూడు ఆరు ఎనిమిది అంటే కష్టమైన ఈ హౌసెస్ అనమాట థర్డ్ హౌస్ కొంచెం కష్టమైన హౌస్ సిక్స్త్ హౌస్ కష్టమైన హౌస్ అంటే ఏంటి దానికి అప్పుల సంగతి దాంట్లోనే మాట్లాడుకుంటాం అలాగే ఎనిమిది సంగతి మాట్లాడుకుంటాము దాంట్లో ఏంటంటే మనకి లాభం లేకుండా సర్వీస్ చేయడం కూడా మాట్లాడుకుంటాం ఓకే థర్డ్ హౌస్ ఏంటంటే బై ఇష్టం బై కష్టపడతాం ఏదైనా కష్టంతో ఫలి ఫలితం అనుకుంటాము ఎంతో హౌస్ ఏంటంటే గా ఏంటంటే మనకి గుప్త సబ్జెక్ట్ అంటే ఏంటంటే వెరీ నెగిటివ్ హౌస్టాండి లాంజివిటీ కూడా మనం దాంతో పాటు త్రీ సిక్స్ ఎయిట్ దాంతో పాటు మనకి ట్వెల్త్ హౌస్ ట్వెల్త్ హౌస్ ఏంటంటే మన అప్పుడు నెగటివ్ ఆస్పెక్ట్స్ మనకి లోన్స్ ఉండడం కానీ మనకి వచ్చిన ఏదైనా మోతాదు వచ్చిందంతా పోవడం కానీ అంటే లాసెస్ కింద మనం తీసుకుంటాం ఇప్పుడు మనం మాట్లాడుకునేది మోస్ట్ ఇంపార్టెంట్ త్రీ నెగిటివ్ హౌసెస్ మనం మాట్లాడుకునేది ఏంటంటే సిక్స్ ఎయిట్ ట్వెల్వ్ ఓకే సిక్స్ అనేది నేను చెప్పినట్టు చాలా చాలా నెగిటివ్ కింద ఎందుకంటే డిసీజెస్ కూడా మనం అందులో చెప్పుకుంటాం కానీ ఇక్కడ ఏంటంటే రాజయోగాలు ఫామ్ చేసి ఒక దీని కింద చెప్పచ్చు అనమాట ఎలా చెప్పొచ్చు అంటే ఇప్పుడు సిక్స్త్ లార్డ్ ఎయిత్లో ఉంటే అంటే అన్నిటికీ అధిపతి ఉంటారు కదా పన్నెండు రాజుల వాళ్ళకి అధిపతి ఉంటారు సో ఆరో ఇంటో అధిపతి ఎనిమిదో ఇంట్లో ఉంటే హర్షయోగం ఎనిమిదో ఇంటి అధిపతి ట్వెల్త్ హౌస్లో ఉంటే ఏమో మనకి నాకు తెలిసి విమలయోగం సరళయోగం విమలయోగం అని చెప్పుకుంటారు అంటే హర్ష సరళ విమల అంటే ట్వెల్త్లో ఆడేమో సిక్స్త్లో ఉంటే బట్ ఇది కరెక్ట్గా పేరు చెప్పానో తెలియదు ఇవి మూడు అనమాట ఒక్కొక్క దానికి చెప్పుకుంటాం అది ఏంటి అసలు అంటే మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఇవి మారినప్పుడు లేకపోతే ఆ ఓన్ హౌస్లో ఉన్నప్పుడు ఇప్పుడు ట్వెల్త్లో ట్వెల్త్లో ఉన్నప్పుడు మనం ఏం చెప్తాం విమల యోగం చెప్తాం సో విమల యోగం అనేది ఏంటంటే అసలు అప్పులు లేకుండా చేయడం అనేది అంటే అదొక ప్లస్ పాయింట్ అంటే ఏంటి నెగటివ్ ఆస్పెక్ట్స్ మనకి మ్యాథమెటిక్స్లో మైనస్ మైనస్ ఎలా ప్లస్ అవుతుందో దీంట్లో కూడా అలాగే అనమాట ఓకే దీన్ని రాజయోగం కాదు విపరీత రాజయోగం ఇచ్చే ఒక ప్లానెట్స్ కూడా పరిగణిస్తాం ఓకే సో మనం పరిగణించినప్పుడు ఏంటంటే కరెక్ట్ పొజిషన్లో ఉన్నాయా లేదా అని తెలియడానికి మనం జాతకం పరిశీలించుకోవాలి సో అది పరిశీలించుకున్నా కూడా అక్కడ పరిశీలించుకున్న తర్వాత ఎప్పుడు ఆ యోగం ఫామ్ అవుతుంది ఎప్పుడు ఆ యోగం రిజల్ట్ ఇస్తుంది ఏదైనా సరే మన పెద్దలు కూడా చెప్పారు కదా ఏమని చెప్పారు కాలం కోసం వేచి ఉండాలి కాలం కోసం వేచి ఉండాలి అంటే ఏంటి మనకి దశా సిస్టమ్ అంటే ఏంటి మన టైం సరిగ్గా ఉందా ఏ టైంలో మనకి రాజయోగం పడుతుంది అనేది మనకి తెలియాలి సో ఇవన్నీ ఏంటంటే కొంతమందికి ఏంటంటే కుతూకలం ఉంటుంది అంటే ఏంటి తొందరగా రావాలి తొందరగా చేయాలి అనేది ఉంటుంది మనకి యోగాలు ఉన్నాయా లేదా మనకి ఇంత రాజయోగం ఉంది మనకి పుట్టినప్పటి నుంచి అలాగే ఉండాలి అనుకునే వాళ్ళు ఉంటారు కానీ ఎప్పుడు దీనికి రిజల్ట్ ఇస్తుంది ఎప్పుడు మనకి ఇది ఫామ్ అవుతుంది ఎప్పుడు మనకి ఆల్రెడీ ఫార్మేషన్ ఉంది ఎప్పుడు మనకి ఫలితం ఇస్తుంది అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అది జాతక రీత్యా మనం చెప్పుకుంటాం అనమాట దానికి కూడా మనకి ఏంటంటే పరిహారాలు చేయడం అనేది ఇంపార్టెంట్ ఎందుకు పరిహారాలు చేయాలి అంటే మనం పేషెన్స్గా ఉండి ఆ పాజిటివ్ దారిగా నడవాలి పాజిటివిటీ అనేది పెంచుకోవాలి అన్నప్పుడు పాజిటివ్గా ఉండాలి అన్నప్పుడు వేచి ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏంటి మనకి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి చాలా ఏంటంటే మనకి అవట్లేదు అవట్లేదు ఫీలింగ్ ప్రెషర్ అనేది ఉంటుంది అనేది సో ఇవన్నీ లేకుండా ఏంటంటే మనం కొంతవరకు పరిహారాల విషయాలు కూడా చెప్తాను ఓకే ఇది చేస్తూ ఉంటే ఈ టైంకి అవుతుంది అని ఎందుకు విపరీత రాజయోగం అంత గొప్ప విషయం అనేది మనం చెప్పుకోవాలి ఇప్పుడు రాజయోగం అయినా గొప్ప విషయమే ఎందుకంటే అందరూ లక్ష్మి యోగాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాము అలాగే గజకేశ్వర యోగాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం విపరీత రాజయోగం అనేది ఏంటంటే మన అనుకో దానికన్నా ఎక్కువ ఇచ్చేసి ఇప్పుడు ఈ కాలంలో ఇదివరకు కోటి రూపాయలు మాట్లాడుకునేవాళ్ళు పది కోట్లు కూడా తక్కువ అయ్యాయి వంద కోట్లు మాట్లాడుతున్నారు వెయ్యి కోట్లు మాట్లాడుతున్నారు సరే ఎక్కడికి వెళ్ళాం మనం మనం ఏంటంటే ఎప్పటికైనా గ్రో అవ్వాలి సో అలాగే విపరీత రాజయోగం ఏం చేస్తుందంటే ఎక్కడో చెప్పు కుట్టుకునేవాడిని ప్రెసిడెంట్ కింద తీసుకెళ్ళడం అనేది చేస్తుంది అంటే అసలు ఏమీ లేని హీన స్థితిలో ఉన్న వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్ళి కూర్చోపెడుతుంది అలాగే మనం ఇప్పుడు చూసాము అంటే ఇప్పుడు రీసెంట్ గా చూసాము ఒక ఆటో డ్రైవర్ అమ్మాయి ఏమో ఐఏఎస్ ఆఫీసర్ అవ్వడం గానీ లేకపోతే ఒక ఆఫీసర్ అవడం గానీ రావాలి కాదు అదొకటి కాకుండా గూగుల్లో కానీ ఎంఎన్సీలో కానీ కోట్ల రూపాయలకి వాళ్ళు తీసుకున్నారు అనేది మనం చూస్తున్నాం అంటే అనేది ఇస్తుంది విపరీత రాజయోగం ఉన్న వాళ్ళకి మనం ఏంటంటే టైం కోసం వేచి ఉండాలి అంటే ఏంటి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం ఏంటి ఆరు ఎనిమిది పన్నెండు ఇవన్నీ కష్టమైన ఒక హౌసెస్ సో కొంతవరకు ప్రయత్నించినప్పుడు చిన్నప్పటి నుంచి కొంచెం కష్టపడేవాళ్ళు సడన్గా పైకి వచ్చిన వాళ్ళు మందిని చూస్తాం అదే విపరీత రాజయోగం అంటే కష్టంతో కూడిన ఒక పని కింద మనం చెప్పుకుంటాం సో ఇదేంటంటే ఒక్కొక్క రాసుల వారికి ఒక్కొక్కటిగా డిఫరెంట్గా ఉంటుంది అంటే ఏంటంటే మన హౌసెస్ అనేవి చూసుకోవాలి అంటే ఆ అధిపతిని చూసుకోవాలి సో ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ యోగాలు ఉన్నాయా లేవా అని మనకి తెలుస్తుంది మనకి తెలిసిన తర్వాత మన ఎలా ముందుకెళ్ళాలి అనేది మనం జాతక రీత్యా చెప్పడం అనేది జరుగుతుంది మనం ఇప్పుడు కన్యా రాశి వారికి ఈ రాజయోగాలు విపరీత రాజయోగాలు ఫామ్ అయితే ఎలా ఉంటుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి తప్పక విపరీత రాజయోగాలు మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం ఇంట్రొడక్షన్ అంతా అదే మాట్లాడాము బట్ ఏంటంటే ఈ రాశి వాళ్ళకి ఎస్పెషలీ ట్వెల్త్ లాడ్ సన్ అయ్యారు అంటే సన్ ఓన్ హౌస్లో ఉన్నా కూడా ఏంటంటే ప్లస్ పాయింట్ అనమాట అది అంటే ఏంటి లో కూడా వాళ్ళకి లేకపోతే ఇప్పుడు మనకి టికెట్లు కొనుక్కుంటారు అందులో లాటరీ టికెట్లు అంటారు లేకపోతే ఆడుతూ ఉంటారు ఆన్లైన్లో చాలామందికి ఇప్పుడు రీసెంట్గా కూడా నేను ఊరేళ్ళ నుంచి ఆట కేరళ వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు చెప్పారు కేరళ లాటరీలో అక్కడ ఉన్న అతనికి ఒక ఆటో అతనికి డబ్బు వచ్చింది సడన్గా సో విపరీత రాజయోగాలు ఎలా ఉంటాయి అంటే మనం అనుకో అంటే ఎన్ని ఎన్ని కోట్లు అనుకుంటున్నావు నువ్వు ఆల్మోస్ట్ లైక్ ఇరవై ఐదు కోట్లవి సో అలాగా ఏంటంటే సపోర్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది విపరీత రాజయోగంలో జాతక రీత్యా మనం పరిశీలించుకోవాలి సడన్గా డబ్బు వచ్చే సూచనలు అలాగే హోదా వచ్చే సూచనలు అంటే మన అనుకోని దానికన్నా ఎక్కడ చిన్న దీంట్లో ఉన్న చిన్న ఉద్యోగంలో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడికో వెళ్ళిపోయే ఛాన్సెస్ ఒక పది మందికి ఉద్యోగం ఇచ్చే ఛాన్సెస్ సాధించే ఛాన్సెస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి అలాగే ఆరో ఇంటి అధిపతి మనకి తెలుసు మనకి శని అయ్యారు అలాగే ఎనిమిదో ఇంటి అధిపతి ఏమో మార్స్ అంటే కుజుడు అయ్యారన్నమాట సో ఆరో ఇంట్లో అంటే కుంభంలో శని ఉన్న తప్పక వీళ్ళకి ఏంటంటే ఎనిమీస్ ఎక్కువ ఉండరు ముందు ఉండొచ్చు అంటే కష్టంతో కూడిన విపరీత రాజయోగాలు అని మనం మాట్లాడుకుంటున్నాం సో ఇవన్నీ ఏంటంటే జాతకం పరిశీలించుకున్న తర్వాత ఏ ఏమవుతాదులో ఉన్నాయనేది తెలుస్తుంది అనమాట ఓకే ఒకటి కాకుండా ఎంతో ఇంట్లో మార్క్స్ ఉంటాయి కదా తప్పక కమాండింగ్ పొజిషన్లో ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి పైకి వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి అంటే ఎప్పుడు టైం కలిసి వచ్చినప్పుడు టైం కలిసి రావాలంటే ఏం రావాలి దానికి తగ్గ పేషెంట్ ఉండాలి దానికి తగ్గ దశలు రావాలి దశ రావాలి ఆ దానికి తోడు ఏంటంటే పరిహారాలు కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి పాజిటివ్గా ఉండాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట నాకు రాజయోగం ఉంది నాకు ఎందుకు రాలేదు అంటే కాలం కలిసి రాలేదు సింపుల్ చాలామంది అడుగుతారు నన్ను ఎందుకని అవ్వట్లేదు అంటే వాళ్ళు ఉంది యోగం ఉంది కానీ కలిసి రావాలి కదా రావాలి వేచి ఉండాలన్నమాట సో తప్పక పరిహారాల విషయానికి వస్తే కనుక వీళ్ళు బుద్ధుడికి కంటిన్యూస్గా జపం చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అది ఫస్ట్ అలాగే తప్పక మార్స్కి చేయడం మంచిది ఎందుకంటే ఆ అగ్రెసివ్ నేచర్ అనేది రావాలి దూసుకెళ్లే ఒక శక్తి కావాలి సో ఇవన్నీ కావాలి అన్నప్పుడు పేషెన్స్ కావాలి ఇది కావాలి అన్నప్పుడు తప్పక మాస్క్ కుజులు కూడా జపం చేయడం అనేది చాలా మంచిది ఒకటి కాకుండా కంటిన్యూస్గా సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం మంగళవారం మంగళవారం చేసుకుంటే ఇంకా మంచిది ఇవన్నీ పరిహారాల విషయానికి వస్తే కనుక జాతక రీత్యా చెప్తే కనుక ఇంకా వాళ్ళకి బాగా కనిపిస్తాయి ఆ పరిహారాలు చేయడము తక్క పరిహారాలు చెప్పి వాళ్ళు చేసుకోవడం అనేది జరుగుతుందనమాట సో ఇవన్నీ ఏంటంటే తప్పక జాతక రీత్యానే ఎక్కువ మనం కన్సిడర్ చేయాలి